హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము విజయవాడ వెళ్ళాలనుకున్నాము. ముందుగా అయితే పిల్లలకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసేసి వాళ్ళని అయితే పంపించాము. వాళ్ళకి స్కూల్స్, కాలేజెస్ హాలిడేస్ ఉండవు కదా. ఇక మా వారి విషయానికి అయితే డ్యూటీ అయితే ఆఫ్ ఆ రోజు. ఇక సరే విజయవాడలో సమ్ వర్క్స్ అయితే ఉన్నాయండి, అందుకే బయలుదేరాము. అయితే ముందుగా పిల్లల్ని పంపించిన తర్వాత ఇక పూజ చేసుకొని టిఫిన్ చేసి అయితే బయలుదేరాము. విజయవాడకి వెళ్లే ముందు మా కొండపల్లిలో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ పెట్టారని అయితే మా వారు చెప్పారు. సరే ఒకసారి చూద్దామని, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని మేమైతే హస్తకళ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఈ ఎగ్జిబిషన్ అయితే ఈ మంత్ ట్వంటీ నైన్త్ వరకే ఉందండి. మీకు అక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ అన్ని రకాల jewellery, cotton shirts, kurtis, handmade items and jute bags అన్ని రకాలు కూడా ఉన్నాయి. పర్వాలేదండి, రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి. నేను చూస్తున్నవైతే beads collection, crystals, Victorian beads, pearls అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. క్రిస్టల్ బీడ్స్ వన్ లైన్ అయితే ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇక విక్టోరియన్ బీడ్స్ కలెక్షన్ అయితే one line one fifty rupees నుంచి అని చెప్పారు. ఇక పర్ల్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి అని చెప్పారు. కావలిస్తే ఈ టూ లైన్ బీడ్స్ అవన్నీ కూడా గుచ్చి ఇస్తాము అనేసి అన్నారు. ఇంకా ఇక్కడ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అని ఈ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంట, టూ ఫిఫ్టీ వరకు కూడా ఉంది. ఇక క్లిప్స్ అన్ని రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి, లేడీస్ ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా కాటన్ వెరైటీస్లో షర్ట్స్ అని, కుర్తీస్ అని, బ్లాంకెట్స్ అని చాలానే ఉన్నాయి. అన్నీ పర్వాలేదండి, రీజనబుల్గానే ఉన్నాయి. ఇంకా jute bags, handmade items అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు అవన్నీ చూసేయండి.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, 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 I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart.
అక్కడ నేను ఇయర్ రింగ్స్ నాకు నచ్చినవి చూపిస్తున్నాను. మా వారిని చూసి ఎలా ఉన్నాయో చెప్పమంటే మా వారు చూస్తున్నారు. అందులో కొన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకుని తీసుకున్నాను.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, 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 yeah.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes.
చూసారు కదా, అన్ని రకాల చేనేత హ్యాండ్మేడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. ఇక బయటకు వచ్చేస్తే ఇలా పిల్లలకి డ్రాయింగ్ బుక్స్ అని, స్టోరీ బుక్స్ అని ఉన్నాయి. ఇంకా డైలీ మనం యూజ్ చేసే ఐటమ్స్ టెన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి. ఇక నేనైతే సమ్ క్లిప్స్, ఇయర్ రింగ్స్ తీసుకుని అయితే మేము బయలుదేరాం. మళ్ళీ విజయవాడ వెళ్ళాల్సిన పని ఉంది కదా. వెళ్ళే దారిలో ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గరికి అయితే వచ్చామండి. ఫెర్రీ అంటే కృష్ణానది ఘాట్ ఉంటుంది అక్కడ. అక్కడికి ఎందుకు వెళ్ళామంటే మేము పూజ చేసిన పువ్వులు, దేవుడికి వాడిన ఒత్తులు అన్నీ కూడా వీక్లీ ఒకసారి కృష్ణానదిలో కలిపేస్తాము. పూజ చేసినవన్నీ బయట పడేయకూడదండి. ఇలా నదిలో కానీ లేదా మొక్కల్లో కానీ వెయ్యాలి. మేము దేవుడి సామాన్లన్నీ నదిలో కలిపేసిన తర్వాత కృష్ణానది ఒడ్డున చూడండి, ఇలా బోట్స్ ఆగి ఉన్నాయి. ఆ వ్యూ అయితే సూపర్గా ఉంది కదా. మేము బోట్స్ దగ్గర కొన్ని పిక్స్ దిగి ఇక విజయవాడ అయితే బయలుదేరాము. మేము విజయవాడ వెళ్తుంటే అమ్మవారి టెంపుల్ దగ్గర చూడండి, ఇలా భవానీ మాల వేసుకున్న వాళ్ళు చాలామంది కనిపించారు. ఆ రోజు భవానీ దీక్ష విరమణ రోజు అంటండి. చాలామంది భవానీలు అయితే వచ్చారు. భవానీ దీక్ష విరమణ రోజు కూడా దసరా రోజుల్లో ఏ విధంగా అయితే భక్తుల రద్దీ ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. మనకి దర్శనానికైతే గ్యారంటీగా ఫైవ్ సిక్స్ అవర్స్ అన్నా పట్టేస్తుంది. భవానీ దీక్ష విరమణ రోజు చూడండి, ఈ విధంగా లైన్స్ అయితే ఉంటాయి. దసరా టైం అప్పుడు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయి. ఇక పైకి అయితే బైక్స్ కానీ కార్స్ కానీ ఎటువంటివి ఎలో ఉండదు. చూసారు కదా భక్తుల రద్దీ ఏ విధంగా ఉందో. ఇక ముందుగా మా వదినది సమ్ వర్క్ ఉంటే అది చూసుకున్న తర్వాత రిలయన్స్ స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసాము. మేము వెళ్ళినప్పుడు మొత్తం రిలయన్స్ స్మార్ట్ బజార్లో మొత్తం క్రిస్మస్ హడావిడి అయితే ఉందండి. మరి లోపలికి వెళ్ళి క్రిస్మస్కి ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా, ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా చూసేద్దామా. చూడండి, ఇది మొత్తం కూడా క్రిస్మస్ కౌంటరు. మొత్తం క్రిస్మస్ సెలబ్రేషన్కి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉన్నాయండి. భలే ఉన్నాయి క్యూట్గా శాంతా క్లాజులు చూడండి.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want. Baby, I can take It on my heart, oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart, oh, yeah, yeah. Give me your love, yeah, yeah, yeah.
Christmas ఆఫర్సే కాదండి, ఇంకా జనవరి ఫస్ట్ అని సంక్రాంతి అని చాలా పండుగలు రాబోతున్నాయి కదా. ఇక అందుకే చాలా ఆఫర్స్తో అయితే ఉన్నాయి డిస్కౌంట్ ఆఫర్స్. ఇలా పిల్లలకి గేమ్స్ అని, టాయ్స్ అని చాలా బాగున్నాయి కలెక్షన్స్ విత్ రీజనబుల్ రేట్స్లో డిస్కౌంట్స్తో. ఆ న్యూ కలెక్షన్ మీరు చూసేయండి.
And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah, yeah. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah, yeah.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want.
చూడండి, రిలయన్స్ స్మార్ట్ బజార్లో డిస్కౌంట్ ఆఫర్స్ అయితే చాలానే ఉన్నాయి. మేము వెళ్ళింది దేనికంటే సమ్ గిఫ్ట్ పర్పస్ చూడడానికి, ఇంకా పిల్లలకి స్నాక్స్ అని కొన్ని అయితే గ్రోసరీస్ అయితే ఉన్నాయి. ఇక అవన్నీ పర్చేస్ చేయడానికి వెళ్ళాము. ఇదిగోండి, మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మొత్తం ట్రాలీ మొత్తం కూడా ఫుల్ ఫిలప్ అయిపోయింది. వెళ్ళామంటే ఆగం కదా, ఇక అవని ఇవని ఏదో ఒకటి ఇంకా వేసేస్తూ ఉంటాము.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love.
మేము తీసుకున్నవన్నీ ఇక బిల్లింగ్ అయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇక చూడండి, రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అంట. ఎప్పుడైతే మేము టేస్ట్ చేయలేదు, సరే ఒకసారి అయితే టేస్ట్ చేద్దామని అయితే ఇద్దరం తాగాము. అప్పటికే ఫుల్ గాలి వస్తూ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. ఇక రోజ్ మిల్క్ విషయానికి వస్తే సూపర్గా ఉందండి. కోవా వేసి రోజ్ మిల్క్ ఇచ్చారు, చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారైనా తాగాలి, చాలా బాగుంటుంది, మీకు కూడా చాలా నచ్చుతుంది. రోజ్ మిల్క్ తాగిన తర్వాత ఇక ఇంటికైతే బయలుదేరాము. బయలుదేరేటప్పుడు చూడండి, ఫుల్ క్లౌడీతో ఫుల్ కూల్గా లైట్గా షవర్ పడుతూ ఉందండి. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, కానీ చలి మటుకి అదిరిపోయింది. డ్రైవ్ చేస్తూ ఉంటే మా వారు చేతులు అయితే తిమ్మిర్లు పట్టేసి అంత చల్లగా ఉంది.
ఎక్కువ వర్షం పడలేదు కానీ లైట్ షవర్తోనే ఉంది. కాకపోతే కూల్గా ఉండడంతో క్లైమేట్ కూడా సూపర్ ఉందండి. కాకపోతే చాలా చలిగా ఉంది కదా. ఇక మేము డ్రైవ్ చేసుకుంటూ టూ థర్టీ కల్లా ఇంటికైతే వచ్చేసాము. ఇలా ఆ రోజు విజయవాడ సమ్ వర్క్ కోసం వెళ్ళిన మేము మధ్యలో మా కొండపల్లిలో చేనేత హస్తకళ ఇలా ఆ రోజు విజయవాడ సమ్ వర్క్ కోసం వెళ్ళిన మేము మధ్యలో మా కొండపల్లిలో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్, కృష్ణానది దగ్గరికి, ఇంకా రిలయన్స్ స్మార్ట్ బజార్ దగ్గరికి అయితే వెళ్ళాము. స్మార్ట్ బజార్లో ఐటమ్స్ అయితే అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. క్వాలిటీతో డిస్కౌంట్ ఆఫర్స్తో ఉన్నాయి. ఈ ఫెస్టివల్ సీజన్లో వెళ్తే మీకు మంచి ఆఫర్తో అయితే ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇలా నేను విజయవాడలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్ని, మా కొండపల్లిలో ఉన్న చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ని ఎక్స్ప్లోర్ చేశాను. నచ్చిందా వీడియో? నచ్చితే తప్పక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.